ప్రకృతి వికృతులు
అంతే. చూడండి, ఈ అడవిలో, ఈ నల్లమల్ల అడవుల్లో, ఈ రాత్రి వేళల్లో, ఈ చీకట్లో, ఈ చలిలో, ఈ తల్లులు పిల్లలు అందరూ నలభై ఎన్ని నలభై ఐదా నలభై ఐదు కిలోమీటర్లు నడిచి నడిచి శ్రీశైల మల్లన్న దర్శనం కోసం.
నలభై ఐదు.
తల్లులు నమశివాయ, నమశివాయ, హరే కృష్ణ.
హరే కృష్ణ.
అబ్బా, ఇది అసలు చూసావు కాన్షియస్నెస్ ఎలా పట్టుకున్నాడు వాడు?
మన బ్రాండ్.
చూడండి అసలు అది అసలు అది
నేను ఈ మధ్య స్వామి జై శ్రీరామ్ అనగానే హరే రామ హరే కృష్ణ అంట.
అంటే నన్ను చూడగానే ఏం గుర్తు రావాలో అది గుర్తొచ్చింది వాడికి.
ఎస్ ఎస్ కార్.
మన మనం అంటే మనం దేనికి సంబంధించిన వాళ్ళం చూడు, టక్కున రియాక్షన్.
ఈ బీజేపీ వాళ్ళంతా స్వామి జై శ్రీరామ్ అంటారు.
అట్లే అంటే మరి నా అలవాటు అది.
నేనేమంటే హరే రామ హరే కృష్ణ అంటే ఏంటా డబల్ చెప్తున్నావు.
ఇక్కడ నామం అనేది పార్టీలకి, వ్యక్తులకి, స్థలాలకు సంబంధించింది కాదు కదా, అది అందరిది, అందరికీ. రాముడు అన్ని చోట్ల ఉన్నాడు. అంతారామమయం జగమంతారామమయం, శివరాత్రికి శివమయం, గొర్రెలు పెరిగితే శవమయం. అందుకని ఈ భక్తులు చూశారు, ఇది నిజభక్తి.
చివరికి అడిగారు.
అదేనా అక్కడి నుంచి.
బాయ్ బాబు యాడికి పోయినా చీకటి.
ఎందుకంటే అంటే అదే అది ఆ దరిద్రం మనకు ఉండకూడదు కాబట్టి. అర్థమైందా? జై శ్రీరామ్ వాళ్ళు గుర్తుపెట్టారు. నాన్న నాన్న ఎప్పుడైనా ఆపు, ఎప్పుడైనా పోనీ బండి పోనీ నోరాపి.
Okay okay.
ఏ మనం ఎందుకు టార్గెట్గా మాట్లాడుతున్నామంటే, ఇలా శివభక్తి చేసేటువంటి వాళ్ళని శివుడికి వ్యతిరేకంగా తయారు చేసి, రాముడికి వ్యతిరేకంగా తయారు చేసి, దేశానికి వ్యతిరేకంగా చేసి, ధర్మానికి వ్యతిరేకంగా చేసి, వాళ్ళేదో బాగుందామని కుటుంబాన్ని కూల్చేస్తారు. కాబట్టి మనం ఖచ్చితంగా ఎడారి మతాలను వ్యతిరేకించాలి. ఎడారి మతాలు ప్రపంచానికే ప్రమాదం, దేశానికి దరిద్రం. ఖచ్చితంగా నేను నిరూపిస్తాను. నేను నిరూపించేదేంటి, కాలం ఆల్రెడీ చాలాసార్లు నిరూపించింది. కోట్ల మందిని చంపినటువంటి దిక్కుమాలిన పైశాచిక పిశాచ మతాలు అవి. కాబట్టి ఎడారి మతాలు ఉండడం అనేది భూమండలానికి ఏమాత్రం మంచిది కాదు. ఎందుకంటే ప్రపంచాన్ని దోచుకున్న మతాలవి, ప్రపంచాన్ని చీల్చిన మతాలవి, కొత్త దేశాలను పుట్టించిన మతాలవి, పాత బస్తీలను పుట్టించిన మతాలవి, ఆడపిల్లలను నాశనం చేసిన మతాలవి. ఎక్కడైనా హిందువు ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళి మాకు మొక్కిచ్చేయండి అని ఎప్పుడైనా గొడవ పెట్టుకున్నాడా? అలా గొడవ పెట్టుకునే దరిద్రపు మతాలేవో తెలియదా? ఇప్పుడు ఏం జరుగుతుంది యూకేలో, లండన్లో, అన్ని చోట్ల మేయర్లు ఎవరున్నారో, రోడ్ల మీదకి వచ్చి ఎవరు చేస్తున్నారు? నెహ్రూ జులాజికల్ పార్కులో ఏం జరిగింది అన్నగాక మొన్న. కాబట్టి అన్ని మతాలు సమానమైన దరిద్రులారా, ఇలాంటి అడవిలో పడి సావండి, లేదా శివుడికి మొక్కండి, మీరు మారండి, అంతేగాని అబద్ధాలు చెప్పకండి. మొన్న ఇంటర్లో ఆవిడ అంటే పిల్లలకి ముస్లింతో క్రైస్తవుతో స్నేహం చేయొద్దని చెప్పకో చెప్పలేం కదండి అంది. చెప్పాలే. మసీదులో, దర్గాల్లో, మదర్సాల్లో ఏం చెప్తున్నారు? చర్చిల్లో ఏం చెప్తున్నారు మన గురించి? మన దేవుళ్ళని ఏమంటున్నారు? సిగ్గుండక్కర్లేదా? ఈ దేశం సొమ్ము తింటూ, ఈ దేశంలో ఉంటూ ఈ దేశానికి వ్యతిరేకంగా పనిచేసే ఎవడైనా సరే మలం విడిచిపెట్టినట్టు విడిచిపెట్టేయండి. చూడండి, ఇది కదా భక్తి అంటే. ఈ రాత్రిపూట పన్నెండు అవుతుంది ఇప్పుడు. చూడండి, వీళ్ళందరూ ఆ పట్టాలు తెచ్చుకుని ఎక్కడెక్కడ వాళ్ళు ఇలా చూడండి, ఎక్కడెక్కడ వాళ్ళు వీళ్ళందరూ వేల లక్షల మంది ఇలా చలిలో పడుకుని మళ్ళీ పొద్దున్న లేచి మళ్ళీ నడక ప్రారంభిస్తారు. ఇన్ని లక్షల మంది. పోయిన ఏడాది కూడా చెప్పాం. పోయిన ఏడాది అంతకుముందా అమలా వచ్చింది నేను అంతకుముందు ఏడాది వచ్చాను. పోనీ అంతకుముందు ప్రభుత్వం అంటే పోనీ అదేదో ఒక మతం ఒక వర్గానికి సంబంధించింది అనుకుందాం. కానీ ఇప్పుడు హిందువులు ఓట్లేస్తే గెలిచిన ప్రభుత్వం కాబట్టి హిందుత్వాన్ని నెత్తిన పెట్టుకోవాలి, హిందువులకు అన్యాయం చేయకూడదు. వచ్చే సంవత్సరం ఈ ప్రభుత్వమే ఉంటుంది కాబట్టి ఈ వచ్చేటువంటి భక్తులకి ఏం చేయగలరో ఆలోచించండి. ముఖ్యంగా రాష్ట్ర అటవీ శాఖను చూసేటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ అడవి మార్గంలోకి వచ్చి ఈ భక్తులను పలకరించి వారు పులకరించాలి, కాసేపు వీళ్ళతో ముచ్చటించాలి, వీలైతే ఇక్కడే నిద్రించాలి, వీళ్ళలో శివభక్తిని పెంచాలి, వీరికి సౌకర్యాలు కల్పించాలి. అది బాధ్యత కలిగినటువంటి సనాతన నిష్ట కలిగినటువంటి పవన్ కళ్యాణ్ గారి బాధ్యత. కాబట్టి ఇందు మూలంగా పార్టీ కుక్కలో ఎవరో మొరక్కుండా, కులం కుక్కలు ఏవి మొరక్కుండా కేవలం ధర్మం గురించి ఆలోచించండి. ఏ పార్టీ అన్నది ముఖ్యం కాదు, ఏ కులం అన్నది ముఖ్యం కాదు. మనకి శివుడే ముఖ్యం, వెంకటేశ్వర ముఖ్యం, దేశమే ముఖ్యం, ధర్మమే ముఖ్యం, రాష్ట్రమే ముఖ్యం. దానికోసం ధర్మంగా గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్లకుండా, గుళ్ళో డబ్బులు పట్టుకెళ్ళి మౌలానాలకి, మౌజన్లకి, పాస్టర్లకి ఇవ్వకుండా, మా బస్సులకి రేట్లు పెంచకుండా, టిక్కెట్లు పెట్టి మమ్మల్ని ఎక్కట్లు పెట్టకుండా, మందపల్లి మొన్న శనేశ్వర స్వామికి ఎవడొచ్చినా మూడు వందలు ఇచ్చి టికెట్ తీసుకోవాలట. యూజ్లెస్ ఫెలోస్, పనికి మాలిన దేవాదాయ శాఖ. కాబట్టి గవర్నమెంటు ఇప్పుడు ఫుల్ మెజారిటీ ఉంది. హిందువులకి ఏమైనా చేస్తే మీరు పొందిన దానికి ప్రయోజనం ఉంటుంది. ఇష్టం వచ్చినట్టుగా ధర్మ వ్యతిరేకమైన పనులు చేస్తే మళ్ళీ <laughs> రిపీట్స్ అవుతాయి. Okay, don't do any feat and you don't get any repeat. పైన గాడ్ ఉన్నాడు, రాడ్ వేసేస్తాడు. బ్యాడ్ పనులు చేస్తే గుర్తుపెట్టుకోండి, వీళ్ళు నిజమైనటువంటి భక్తులు. ఈ భక్తులు సేవ చేయండి, త్రోవ చూపండి. చిన్న చిన్న బిడ్డలండి చూడండి, చిన్న చిన్న పిల్లలండి. అలాగా వాళ్ళు చూడండి, అవి ఏంటిది టార్చ్ లైట్లు వేసుకుని ఈ రాత్రిపూట అలా నడిచి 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 వెళ్తున్నారు. ఇది కదండి భక్తి. వీళ్ళకి కదా సేవ చేయాలి. చెప్పులు లేవు చూడండి, ఎక్కడో ఒకటి అరా చెప్పులు తప్ప ఆడపిల్లలండి, చిన్నపిల్లలండి, వృద్ధులండి, స్కూల్ పిల్లలండి. చూడండి, ఆ కర్రలట్టుకుని ఈ అడవిలో అలా వెళ్తూనే ఉన్నారు. హర హర మహాదేవా, హర హర మహాదేవా,
ఓ శంకర,
హర హర మహాదేవా,
ఓ శంకర,
హర హర మహాదేవా,
ఓ శంకర.
శంభో శంకర,
హర హర మహాదేవా, హర హర మహాదేవా.
శంభో శంకర.
కాబట్టి ఈ అడవిలో నడిచేటువంటి ఈ శివభక్తులకి సేవ చేయండి, ఈ త్రోవను బాగు చేయండి, ఈ భక్తులకు గైడెన్స్ ఇవ్వండి, వీళ్ళకి సదుపాయాలు కల్పించండి. మీరు కూడా మంచి హిందువులు, మంచి పర పరిపాలకులని పేరు తెచ్చుకోండి. హిందువులతో ఆటలాడకండి, హిందూ మనోభావాలను గౌరవించండి. మీరు బతికేదే దేవాలయాల మీద కాబట్టి మీరు పెత్తనం చేయడానికి మాత్రమే దేవాలయాలు, గుళ్ళో డబ్బులు ఎత్తుకెళ్ళడానికి ఏమో మసీదులునే. మసీద్ నుంచి కూడా వసూలు చేయండి, చర్చి నుంచి కూడా వసూలు చేయండి. వసూలు చేయకపోయినా పర్లేదు, వాళ్ళకి మాత్రం ఇస్తే పద్ధతిగా ఉండదు. ఎవడు బాబు సొమ్మెత్తున్నారు? ట్యాక్సులు డబ్బులు, గుళ్ళల్లో డబ్బులునా? మేమే ఎక్స్ట్రా రేట్లు పెట్టి మేము టికెట్లు కొనుక్కోవాలా? మేము యాత్రకి వెళ్ళాలంటే స్పెషల్ బస్సులా, స్పెషల్ దోపిడీయా? ఆడు ఈ దేశానికి సంబంధం లేదు. ఈ దేశాన్ని చీల్చిన మతాలకేమో మా గుళ్ళల్లో డబ్బులు, ఇళ్లల్లో డబ్బులు, ట్యాక్సులు కడితే నువ్వు వాళ్ళకి ఇస్తావా? ఎవడు బాబు సొమ్ము ఇవ్వకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏ పార్టీ మాకు ముఖ్యం కాదు, ఏ కులం మాకు ముఖ్యం కాదు, ధర్మం దేశం ముఖ్యం. ఎవడు బాబు సొమ్ము ఇస్తున్నారు మీరు? ఎందుకు ఇస్తారు? ఎవడేమన్నాడు? గుళ్ళల్లో డబ్బులు ఎత్తుకెళ్ళే దొంగలు. Don't take single penny from the temple. Don't give to any mahajans and pastors. ఇవ్వండి కావాలంటే మీ ఇంట్లో డబ్బులు ఇవ్వండి, మీ ఫ్యాక్టరీలో డబ్బులు ఇవ్వండి, మీ ఆడవాళ్ళు బంగారం అమ్మేసి ఇవ్వండి. మా గుళ్ళల్లోది మా ట్యాక్సులు డబ్బులు ఎందుకు ఇస్తారో? కోర్టులారా స్పందించండి. స్వలింగ సంపర్కం గురించి కాదు మీరు స్పందించాల్సింది. దేశంలో ఏం జరుగుతుంది బాధ్యత లేదా మీకు? Please take a suo motu and give the good judgement. జై శ్రీరామ్.